You know, I need to appreciate Telangana government for bringing up such, you know, Hydraa uh, kind of organization, because ఇవాంటి ఇలాంటివి ఉంటే ఏంటంటే మా కాలనీనే కాదు, ఏ కాలనీలో అయినా ఎవరైనా ఇలా తిష్ట వేసి కబ్జాలు చేసి పబ్లిక్ ప్లేసెస్ని లేకపోతే కాలనీ ప్లేసెస్ని తిష్ట వేస్తే, you know we really got really good support from Hydraa. ఎందుకంటే మేము కంప్లైంట్ ఇవ్వడము, దాన్ని డాక్యుమెంట్ వెరిఫై చేయడం, వాళ్ళు దాని నుంచి you know ఇది రియల్గా కబ్జా అయిందని చెప్పి నిర్ధారించుకొని then immediately they took action. అది మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది లిటరలీ నేను ఒక త్రీ ఇయర్స్ అయింది ఇక్కడ ఉండబట్టి, but it was there from beginning. Naveen Reddy hydraa ని సంప్రదించడం, వాళ్ళు అక్కడ నుంచి యాక్షన్ తీసుకోవడం వల్ల కాలనీలో ప్రకాష్ లా- ప్రకాష్ రావు గారు లాంటి కొంతమంది వైస్ ప్రెసిడెంట్ వీళ్ళు సపోర్ట్ చేయడం వల్ల ఆ నవీన్ రెడ్డి మంచిగా పోరాడాడు. ఆ, ఏం చేసుకుంటారు అన్న రీతిలో వాళ్ళు వెళ్ళేసరికి ఇంకా వీళ్ళు ఎక్కడ జరగట్లేదని తెలుసుకొని hydraa ఒకటి ఉంది కదా, కొత్తగా ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి hydraa ని అప్రోచ్ అవ్వడం, దాని నుంచి వాళ్ళు వాళ్ళ నుంచి మంచి స్పందన రావడం, సో ఆ విధంగా ఈ రోజు ఇలా డిమాలిషన్ చేయడం రియల్లీ రియల్లీ హ్యాపీ.